ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ యుగాది శుభాకాంక్షలు. అనేక పండగలు, వాటి మాహాత్మ్యాలు, వీటన్నిటి గురించి చెప్పుకున్నాం. దేనివల్ల చెప్పుకోగలిగాం అంటే రాబోయేటటువంటి యాభై చిల్లర పండగలకి ఆరంభమైనటువంటి పండగే ఈ ఉగాది. భవిష్యత్తులో ఏం జరగబోతోందో, ఎలాంటి పండగలు ఎప్పుడెప్పుడు ఈ సంవత్సరం రాబోతున్నాయో దాన్ని మొత్తము సూచనగా, సంకేతప్రాయంగా చెప్తారు. కాలాన్ని పూజ చేయాలి అనే విషయం ప్రపంచంలో కాలంతో బతికే ఎవరికీ తెలియదు. ఒక్క సనాతనమైన వైదిక ధర్మాన్ని నమ్మినటువంటి వాళ్ళకి మాత్రము కాలానికి కూడా పూజ చేయాలి అనే చక్కటి ఇది ఉంటుంది. అయితే మన కాలము మూడు రకాలుగా ఇక్కడ కొలుస్తారు. బార్హస్పత్యమానమని, సౌరమానమని, చాంద్రమానమని. ఇందులో ప్రధానంగా చాంద్రమానాన్ని ఆచరించేటటువంటి వాళ్ళు, అందులోనూ ముఖ్యంగా ఆంధ్రులు, తెలంగాణీయులు, అలాగే మహారాష్ట్రకు చెందినటువంటి వాళ్ళు, కర్ణాటక వాళ్ళు, ఈ నలుగురు గుడిపాడ్వా అని వాళ్ళు, యుగాది అని మనము చక్కగా చేసుకుంటూ ఉంటాం. ఈ ఉగాది పండగ అనంగానే వసంత ఋతువు ఆరంభమవుతోంది అనే విషయం తెలుస్తుంది. వసంతము అంటేనే వెంకటేశ్వర స్వామికి పూజ చేయాలన్నా, ఏ దేవతా పూజలు చేసినా వసంత ఉత్సవము అని ఒక ఉత్సవమే మనం చేస్తాం. ఏమిటి ఆ వసంత ఉత్సవము అంటే రంగులు రంగులు చల్లుకుంటూ ఆ స్వామి గురించి పరితపిస్తూ ఆయన గురించి ఆలోచిస్తూ ఉంటాం. ఈ రంగులమయమైనటువంటి జీవితం కావాలి మాది, అన్ని రంగులు మమ్మల్ని ఆశ్రయించుగాక అంటే రంగులకి గుర్తెవరు? సూర్యనారాయణమూర్తి. ఆ సూర్యుడి యొక్క లెక్కలు ఇవాల్టి నుంచి ఆరంభం చేసుకుంటాం మనం. చైత్రశుద్ధ పాడ్యమి లగాయత్తు ఆ పరమాత్మ సూర్యనారాయణమూర్తి యొక్క అద్భుతమైన గమనాన్ని లెక్క వేసుకుంటాం. ఆ లెక్క వేసుకోవడం వల్ల ఆ సూర్యుడు, చంద్రుడు, ధరిత్రి మూడు మిగతా గ్రహాల యొక్క లెక్క మొత్తం మనం వేసుకోవడం వల్ల కాలము అనేటటువంటిది మనకు వస్తుంది. దాన్నే కాలగణితము అని మనం చెప్పుకుంటాం. ఈ కాలాన్ని మనం పూజ చేసుకుంటున్నాం. ఎలా చేసుకుంటున్నామండి అంటే ఈ సంవత్సరం ఉండబోయే కాలాన్ని మొత్తము గణించి ఒక పుస్తకంలో పెట్టుకొని తిథి, వార, నక్షత్ర, యోగ, కరణము అని పంచాంగము అంటారు. ఈ ఐదింటిని కలిపి ఈ ఐదు అంగాలని చక్కగా పెట్టి అక్కడ పూజ చేసి ఆరు రుచుల్ని, ఐదు అంగాలని తీసుకొన్నటువంటి పంచాంగాన్ని పెట్టి ఆరు రుచులతో కూడినటువంటి పచ్చళ్ళని మొత్తము తీసుకొని అక్కడ చక్కగా ఆ పచ్చళ్ళని నైవేద్యం పెట్టి, కాలానికి రుచులకి చాలా దగ్గర సంబంధం ఉంది. అంటే ఈ కాలంలో మామిడి వస్తుంది, ఈ కాలంలో బెల్లం వస్తుంది, ఈ కాలంలో చింతపండు మనకి సాగుకొస్తుంది, ఈ కాలములోనే మనకి ఉప్పు కానీ కారం కానీ ఏవి ఏవి ఏ ఏ కాలాలు అన్నీ కాలాన్ని ఆశ్రయించి ఉన్నాయి అనే విషయాన్ని, నీ రుచులు నీ అభిరుచులు అన్నీ కాలాన్ని ఆశ్రయించి ఉంటాయి. అందుకని నీ రుచులని నీ అభిరుచులని అన్నిటినీ కాలానికి సమర్పించు అని పంచాంగానికి అక్కడ పెట్టి కాలపురుషుడైనటువంటి ఆ స్వామికి నివేదన చేస్తాం. ఎందుకయ్యా అంటే కాలంలో రాబోయేటటువంటి రుచులు అభిరుచులు మాకు సమృద్ధిగా ఉండుగాక, షడ్రసోపేతమైనటువంటి భోజనాదుల్ని మేము తినుగాక అనే ఉద్దేశ్యంతో మనం చక్కగా యుగాది చేసుకుంటాం. ఈ ఉగాది రోజున అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, ఇటు పచ్చడి చేసుకుంటున్నాం, పంచాంగానికి చేసుకుంటున్నాం, రాజదర్శనం చేయాలి. ఇవాళ రోజున ప్రపాదానము అనేటటువంటిది చేయాలి. ప్రపాదానము అంటే కుండలో నీళ్లు పోసి బయట వెళ్ళి వచ్చేటటువంటి బాటసార్లకి మంచినీళ్ళు ఇవ్వడము అనేదాన్ని, మంచినీళ్ళకు అవసరమైనటువంటి ఏర్పాటు ప్రతి ఇంటి ముందు చేయాలి. ఇది మనకి మొదటి నుంచి ఉన్నటువంటి సంప్రదాయం. ఇక రెండోది, పక్షులకి కూడా నీళ్లు పెట్టాలి పైన ఆకాశం మీద, మర్చిపోకుండా. ఇది రెండో అంశము. మూడు, రాజదర్శనం చేసుకోవాలి, భగవద్ దర్శనం కూడా చేసుకోవాలి అని ఉగాది రోజు చెప్తారు. అలాగే భగవద్ దర్శనము అనేటటువంటిది అందరం కూడా చేసుకొని దమనముతో, దమనేన బ్రహ్మ పూజ అంటారు, దమనముతో బ్రహ్మదేవుణ్ణి స్మరించాలి. అది మర్చిపోకుండా చేయవలసినటువంటి పనుల్లో ఒకటి. ఇక నూతన వస్త్రాలని ధరించాలి. ఇవాల్టి నుంచి ఎవరినైనా ఓ బ్రాహ్మణ్ణి పిలిచి ఛత్రము చామరము అంటే విసనకర్ర ఒకటి, గొడుగు ఒకటి దానంగా ఇస్తే చాలా మంచిది అని చెప్తారు. అంతే కదండి, భయంకరమైన ఎండ ఉంటుంది, ఎక్కడా ఇంత కూడా గాలి అటు ఇటు కదలకుండా ఆడకుండా ఉంటుంది. అందుకని ఇలాంటి పనులు చక్కగా చేయాలి అని ఉగాది రోజు అన్నీ మంచి పనులతో యుగాదిని ఆరంభం చేసుకుందాం. ఆ పంచాంగ పూజ షడ్రసోభరితమైనటువంటిది తీసుకొని సాయంత్రం నాలుగింటికల్లా చక్కగా సాయంత్రమో ఉదయమో ఎవరి వీలుని బట్టి వాళ్ళు చూసుకొని పంచాంగ పఠనం ఏర్పాటు చేసుకోవాలి. ఆ పంచాంగ పఠనములో ఇవాళ ఈ సంవత్సరం ఉండబోయే పరిస్థితులు ఏమిటి, ఎలాంటి పంటలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎలాంటి యొక్క ధన వ్యయాలు ఖర్చుల్లో మనకి జరిగే అవకాశం ఉంటుంది, మేషము నుండి మీనరాశి దాకా ఏ ఏ రాసులకి ఎలా ఉండబోతోంది, ఈ రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఏ విధంగా ఉండాలి అని ముందే కాస్త సంవత్సరానికంటే ముందే సూచనప్రాయంగా చెప్పబడేటటువంటి దానిని ఆ సూచనగా భావించి గుర్తించి దాన్ని ఎరిగి చక్కగా పంచాంగాన్ని మనం అందరం కూడా శ్రవణం చేద్దాం. ఆ తర్వాత భగవంతుడికి సంబంధించినటువంటి కథలో భగవంతుడి యొక్క మాహాత్మ్యము, భాగవతుల యొక్క అంటే భక్తుల యొక్క కథలో ఇవి ఖచ్చితంగా వినడము అనేది చాలా మంచిది అనే విషయాన్ని చెప్తూ, కాలము నుండి వచ్చే అరిష్టాలన్నీ కూడా సద్దుమణుగుగాక, అందరికీ మంచగుగాక అనేది కోరుకుంటూ శుభాకాంక్షలు.